హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా బెడ్రూమ్ హోమ్ టూర్ ఎప్పటి నుండో అందరు అడుగుతున్నారు కదండి, కానీ ఈరోజు నాకు వీలు పడ్డది, తీశానండి. అండ్ మా బెడ్రూమ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా అండి? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా బెడ్రూమ్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ ఆ టీవీ అలా చిన్నగా ఉందండి అని అనుకోకండి. ఆ టీవీ మాకు చాలా సెంటిమెంట్ అండి. ఎందుకంటే మా పాప త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ అప్పుడు తీసుకున్నానండి. దాన్నే పిల్లల కోసం బెడ్రూమ్లో పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకో టీవీ హాల్లో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ మా బెడ్రూమ్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్.